దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. sarvatrika kadabura పరిచర్యల ద్వారా ఎంతగానో ఆశీర్వదించబడుతున్న సహోదరి సహోదరులకు ప్రభు పేరిట శుభాలు, వందనాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రీతిగా మీ ఎదుటకు రావడానికి దేవుడు తన మహత్తరమైన కృపను మీ ఎడల నా ఎడల విస్తరింపజేసి ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ క్షేమం కొరకు, మీ కుటుంబ క్షేమం కొరకు సార్వత్రిక ఉపవాస Preyar టవర్లో మేము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు జీవిస్తున్న దినాలలో తన శిష్యులకు హెచ్చరిస్తున్నాడు. ఏమనంటే, ఈ పరిసయ్యుల సద్దూకయ్యుల పులిపిండిని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి. మత్తయి సువార్త 16 అధ్యాయము 6వ వచనాన్ని చూడండి. ఏమన్నా ఇక్కడ రాయబడి ఉందంటే, అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులను సద్దూకయ్యులు అనువారి పులిపిండిని గూర్చి మీరు జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సద్దూకయ్యులు పరిసయ్యుల యొక్క పులిసిన పిండి ఉంది, అందుకోసం మీరు జాగ్రత్తగా ఉండమని ఆ రోజు శిష్యుల్ని హెచ్చరించారు. ఈ సద్దూకయ్యులు పరిసయ్యుల యొక్క పులిపిండి ఏంటి అని మనం చూస్తే, వీళ్ళకి ఈ పరిసయ్యులు సద్దూకయ్యులకి ఎప్పుడు పడదు. ఒకళ్ళేమో పునరుద్ధానాన్ని నమ్ముతారు, అంటే చనిపోయిన వారు లేస్తారనేది నమ్ముతారు. ఒకళ్ళేమో చనిపోయిన వారు ఇంకెన్నడూ లేరని ఒకరు నమ్మరు. ఈ పరిసయ్యులు సద్దూకయ్యులకి ఎప్పుడు విభేదాలు ఉండేవి అన్నమాట, ఎప్పుడు గొడవలు, ఏ రోజు కూడా వాళ్ళు కలవరు. అటువంటి విభేదాలు కలిగిన వాళ్ళు ఈ యొక్క సద్దూకయ్యులు పరిసయ్యులు. ఇంకా మనం గమనించినప్పుడు వారు దుర్బోధ చేస్తారు. నిజమైన బోధన తప్పించేసి దుర్బోధన చేస్తారు, నాశనమైపోయే బోధన చేస్తారు. మేలు జరిగే బోధ కంటే కీడు జరిగే బోధ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంకా వాళ్ళని చూస్తే వాళ్ళు కపట బుద్ధి కలిగిన వాళ్ళు, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడతారు ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులు. ఇంకా చూస్తే వాళ్ళు అనేక ఆచారాలు కలిగిన వాళ్ళు, ఆచారాల కోసం ఏదైనా చేస్తారు వాళ్ళు. అటువంటి కార్యాలు. ఇంకా మనం గమనిస్తే వాళ్ళు శరీర కార్యాలు కలిగిన వాళ్ళు అనమాట. దేవుని ఆత్మకు చోటివ్వరు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడరు.
అటువంటి వారు ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులు. అందుకే ఇవన్నీ కూడా పులిపిండితో సమానము, జాగ్రత్తగా ఉండమని అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. నేటి సంఘాలుగా ఉన్న ప్రతి విశ్వాసి కూడా గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు కూడా సద్దూకయ్యుల పరిసయ్యుల యొక్క పులిపిండి ఉంది ఈరోజు సమాజంలో, సంఘాలలో ఉంది. జాగ్రత్త. ఏదైనా విభేదాలు, ఎప్పుడు విభేదాలు, దుర్బోధ, కపట బుద్ధి, శరీరానుసారంగా జీవిస్తారు. ఆత్మ సంబంధులుగా ఉండరు, ఆత్మీయులుగా ఉండరు. ఇంకా కొన్ని ఆచారాలు కలిగే ఉంటారు. బాప్తిసం పొంది ఎన్నో సంవత్సరాలు అవుతుంది, గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్తారు. కానీ పెళ్లిళ్ళ కాడకు వచ్చేసరికి ఆచారాలు, మనిషి చనిపోయిన కార్యక్రమాల కాడికి వెళ్తే ఆచారాలు, ఇంకా అనేక రకాలైన ఆచారాలు కలిగి ఈరోజు సంఘాలు, విశ్వాసులు అటువంటి దుస్థితిలో ఉన్నారు. అదే నేటి యొక్క పులిసిన పిండి, అదే నేడు పరిసయ్యుల సద్దూకయ్యుల యొక్క పులిసిన పిండిని గురించి.